Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసాను. పొంగల్ తర్వాత అయితే మా ఊరు పక్కన ఒక పండుగ అయితే అవుతుంది అనమాట, కొండగూడ పండుగ అనేసుకుని మేమందరం వెళ్తున్నాం.
అక్కడ కట్టారేటే టెంట్ అది.
టెంట్ అమ్మే.
ఎక్కడానికి ఈజీగా ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఎక్కడి నుంచో తీసే.
మరి రాదు. ఏ యాత్ర అప్పుడులా లేదు, ఇదంతా ఉండే షాప్.
కాదు అమ్మ.
మా పక్క ఊరే కాబట్టి ఎప్పుడు కూడా నడుచుకుని వెళ్ళిపోతారనమాట అంతమంది కూడా. అండ్ మా ఊరు నుండి అయితే నేను, మా ఫ్రెండ్స్ అండ్ అమ్మ అండ్ పిన్ని వాళ్ళు అయితే వచ్చారు, వదిన అందరున్న. కొబ్బరికాయ మెట్లు ఎక్కి ముందర కొడిడమే ఒకటినే అంటాను.
ఇక్కడ ఏ ఫోటోలు అమ్ముతాను? అల్లల్లో ఏ ఫోటోలు అమ్ముతాను?
అవే అమ్ముతారు, దేవుడి ఫోటోలు అస్సలు అమ్మరే. అదిగో యేసు ప్రభు ఫోటోలు.
ఈ మెట్లు
అప్పుడంత లోడ్ అయితే లేదే. జై శ్రీరామ.
ఇవైతే 110 స్టెప్స్ అయితే ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. ఒకసారి అయితే కౌంట్ చేసాము, బట్ ఇప్పుడైతే నాకు గుర్తులేదు. చాలామంది అయితే ఎక్కడెక్కడ నుండి వాళ్ళైతే వస్తారనమాట ఇక్కడికి. 4 are 4:30 అయితే అయిపోయిందనమాట మేము ఇక్కడికి వచ్చేసరికి. అండ్ మా ఊరు వాళ్ళు అయితే ఉన్నారు లోపల. ఇక్కడైతే లైన్స్ పెట్టేశారు, చాలామంది ఇంకా జనాలు అవుతున్నారు అనేసుకొని తొక్కిసుకుంటారని. నా వెనకైతే మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. అండ్ ఇదైతే జీసస్ టెంపుల్. మా ఊర్లో వాళ్ళు అయితే ఈ టెంపుల్కి అయితే వస్తుంటారనమాట. అంటే పండగ తర్వాత ఇక్కడ కొండగూడ పండగ అయితే అవుతుంది. సో జీసస్ అలా అని అయితే ఏ పట్టింపులు లేకుండా ఇక్కడికైతే వస్తారనమాట. ఈ పండగ రోజు మాత్రం మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడే ఉంటారనమాట. కొంతమంది మార్నింగే వెళ్ళిపోతారు, వాళ్ళు వీళ్ళు అనేసుకుని అయితే లేదనమాట. చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఇంక ఈ టెంపుల్కి వస్తారు. ఆ రోజు మాత్రం పెద్ద పండగలా అవుతుంది. నేనైతే 6 ఇయర్స్ అవుతుందనమాట మిస్ అయ్యాను. ఇదే వెళ్ళడం. చాలా అంటే చాలా బాగుంది. బట్ అప్పుడంత జనాలు అయితే ఇప్పుడు లేరనమాట. మా ఫ్రెండ్ అంటుంది నన్నైతే తీయొద్దు అనేసుకున్నది. నేను తీస్తున్నా కదా నువ్వు దాగుని పో అంటే ఇంక వెనక్కి కవర్ అయిపోతుంది అనమాట. వీడియో తీయకుండా ముందరకైతే కొంచెం వెళ్ళిపోయాను, మళ్ళీ వీడియో తీయలేదనుకుని వచ్చాను అనమాట. అంటే మీకు చూపిద్దామని. లోపల మరియమాత అయితే ఉందనమాట. ఒక ప్రదక్షిణం లాగా అయిపోయిందనమాట. బట్ అప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉండేది, ఇప్పుడైతే గేట్స్ అయితే పెట్టేశారు లోపలికి ఇంకా వెళ్ళకుండా.
ఓన్లీ ఇలాంటి టైంలోనే పూజలు అయినప్పుడు మాత్రం గేట్స్ ఓపెన్ చేసినట్టున్నారు. అండ్ మళ్ళీ మీకు ఇటువైపు నుండి అయితే చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఒక ప్రదక్షిణం అయితే చేసేసాం. ఇక్కడ నుండి ఇంకా పై కొండకైతే వెళ్తాము. ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. అండ్ అక్కడ మీకు ఒక కొండ కనిపిస్తుంది కదా, అక్కడికైతే ఇప్పుడు వెళ్తాము. అక్కడైతే జీసస్ సిలువ అయితే ఉంటుంది. ఇక్కడికి ఎక్కిన వాళ్ళందరూ అక్కడ కూడా వెళ్తారు. నాతో వచ్చే పిన్ని వాళ్ళైతే అక్కడికి ఏం వెళ్తాంలే అన్నారు. బట్ ఇంతవరకు వచ్చి వెళ్ళకపోతే బాగోదని నేను మా ఫ్రెండ్స్ మేమైతే పైకైతే వెళ్ళాము. మాతో పాటు ఆ పిన్ని కూడా వచ్చిందనమాట.
అవునే.
ఎప్పుడు రాదు. వచ్చి ఎక్కిన వాళ్ళకి రాస్తారు. ఇవన్నీ కట్టేసినట్టు. అక్కడ సిలువ ఉంది, ఇక్కడ ఉంది. ఇటు సైడ్ అటు సైడ్ ఏటైతే.
ఎందుకులే.
ఎక్కడికక్కడే ఇంకా జీసస్ అయితే ఇవి ఉంటాయి. బట్ చూడండి ముసలోళ్ళు కూడా ఎంత ఈ కొండ అయితే ఎక్కారు. వాళ్ళు వీళ్ళు అని అయితే ఉండదన్నమాట, అందరూ ఎక్కుతారు. ఇలాంటి రోజున మాత్రం ఎవరు కూడా జీసస్ అది ఇది అనేసుకుని అయితే ఎవరు ఆలోచించరు అనమాట. అందరం ఒకటే అనేటట్టు ఇంకా వస్తారు ఈ పండగకైతే.
బట్టలు కొంటున్నాం ఫ్రెండ్స్.
ఎంత అయితే?
ప్యాకెట్ అది మాపి 20. అమ్మా, ఇది బావిలో నీళ్ళు బాగా తోడుతుంటే ఏడు పుట్టదు అది.
వెయ్యండి.
అదే పుట్టదు.
స్మార్ట్ వాచ్ అయితే తీసుకున్నా అనమాట. లాస్ట్ టైం అయితే వాళ్ళ అక్క కొనేసి ఇచ్చింది యూట్యూబ్ ఫస్ట్ శాలరీతో. బట్ అదైతే మేము జూ పార్క్ వెళ్ళినప్పుడు పడిపోయింది అనమాట. సో వంశీకి వాచ్ లేదని ఇంకా స్మార్ట్ వాచ్ అయితే బుక్ చేశాను. ఇదైతే వచ్చిందనమాట. తినైతే గ్రీన్ కలర్ నాకైతే కావాలి అనేసుకొని చెప్పాడు. సో గ్రీన్ కలర్ అయితే ఆర్డర్ పెట్టాను. చూడండి ఎలా వచ్చిందో. బట్ నాకైతే చూసినప్పుడు ఆన్లైన్లో చూసినప్పుడు బాగా అనిపించింది. డైరెక్ట్గా చూస్తే ఏంటి కలర్ అని అయితే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేసుకొని అయితే కామెంట్ చేయండి. వాళ్ళ అక్క అయితే ఎంఐ స్మార్ట్ వాచ్ అయితే కొందనమాట. బట్ అదైతే పోయిందని వంశీ చాలా బాధపడ్డాడు. అంటే అక్క ప్రేమతో ఇచ్చింది కదా. సో అండ్ నేనైతే ఆ తర్వాత వాచ్ లేదు కదా అనేసుకుని అయితే బుక్ చేసా. ఈ వాచ్ బుక్ చేయడానికి ఒక రీజన్ అయితే ఉంది. అది కొన్ని డేస్ తర్వాత అయితే మీకు తెలుస్తుంది. బట్ ఇప్పుడైతే చెప్పను ఎందుకు కొన్నానో ఏంటి అనేసుకొని. ఒకవేళ మీరు గెస్ చేసి చెప్పండి ఎందుకు కొన్నానో అనేసుకొని. పెట్టుకోవడానికి మాత్రం అని అయితే అనొద్దు. అప్పటికే ఇంకా పెయిరప్ అయితే చేస్తున్నాడు. బట్ పెయిరప్ చేసి మళ్ళీ వాచ్ అయితే బాక్స్లో పెట్టేశాడు అనమాట Vamsi.
Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి మా వ్లాగ్స్ని డైలీ అయితే ఫాలో అవ్వండి. Let's go.
Good morning friends. ఇప్పుడు గుడ్ మార్నింగ్ కాదు, ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. రైస్ పక్కన పెట్టేశారు. అండ్ ఇక్కడైతే రసం ఉంది. రైస్ అయిపోతే వార్ చేయాలి. అండ్ కర్రీ అయితే ఆ టైంకి ఇంకా రాకపోతే కర్రీ చేసామని చెప్పారు. వచ్చేస్తే ఇంకా మనకి కర్రీతో పనే లేదనమాట. వంశీ అయితే షాప్కి అయితే వెళ్ళాడనమాట. ఇక్కడ కట్ చేసి అయితే చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి కట్ చేస్తాను నేను. ఇదిగోండి చిక్కుడుకాయలు. అండ్ ఇది చుక్కకూర. ఇక్కడికి వచ్చామంటే గ్యారంటీ ఎక్కువగా ఆకుకూరలు అయితే బాగా తింటా. ఆకుకూరలు అయితే దొరుకుతాయి అనమాట ఇక్కడ ఎక్కువగా. సో ఇప్పుడైతే ఈ రైస్ మీద మూత అయితే తీసేద్దాం. వీడియోస్ అయితే చాలా రోజుల నుండి అయితే ఆపేసాము, ఇక్కడ నుండి ఇంకా డైలీ వస్తాయి. మా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. ఫిష్ అయితే కొరియర్ ఆఫీస్ వాళ్ళు అయితే అడిగారంట, సో ఫిష్ పట్టుకుని వెళ్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు.
శ్రీకాకుళం వెళ్తున్నాము.
దేనికి?
కొరియర్ ఆఫీస్ అంటే మరి అక్కడికే వెళ్తాం కదా.
దేనికి? దేనికి?
కేరళ నుండి అయితే ఫిషెస్ వస్తున్నాయి, సో అందుకోసమని నేను వంశీ అయితే వెళ్తున్నా. మొన్న రమ్మన్నాడు కానీ వెళ్ళలేదు, ఎండగా ఉందని. ఈరోజు కొంచెం క్లైమేట్ అయితే సూపర్గా ఉందన్నమాట, సో అందుకు వెళ్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం శ్రీకాకుళంలో. ఫ్రెండ్స్, చాలా రోజులు చాలా సంవత్సరాల తర్వాత
క్లారిటీగా చెప్పాలి vlog అంటే.
వెళ్తాం ఇప్పుడు.
vlog అంటే క్లారిటీ ఉండాలి.
చాక్లెట్ కొన్నాము, నా డబ్బులే. GT road friends. శ్రీకాకుళంలో తెలిసిన మూడే మూడు అనమాట. ఒకటి జీటీ రోడ్డు, ఇంకోటి సెవెన్ రోడ్ జంక్షన్, ఇంకోటి కిడ్నీ స్పెషలిస్ట్ హాస్పిటల్ అనమాట. ఈ మూడు మాత్రమే తెలుసు నాకు. ఈ జీటీ రోడ్డు అనేది మన పొంగల్ టైంలో తెలిసింది. అంతకు ముందరైతే మనకి శ్రీకాకుళం అంటే ఓన్లీ కాంప్లెక్స్ మాత్రమే తెలుసు. ఎక్కడైనా ఎలా తెలుసు అంటే వంశీ కొరియర్ ఆఫీస్కి ఎప్పటికప్పుడు తీసుకొని వస్తున్నాడు అనమాట. సో దానివల్ల ఇక్కడికైతే వచ్చాము. కేరళ నుండి ఫిషెస్ వస్తాయి కాబట్టి ఇంకా శ్రీకాకుళమే వస్తాయి అనమాట. సో ఇక్కడికి రావాల్సింది అయితే తప్పనిసరిగా.
సరే.
వంశీ ఫ్రూట్స్ అయితే కొంటున్నాడు. ఈ సీజన్లో కమలా పళ్ళు తక్కువ కదా, సో ఆరెంజెస్ అయితే తీసుకుంటున్నాడు.
అండ్ శ్రీకాకుళం నుండి అయితే వచ్చాము. వచ్చాక అయితే ఇంకా ఈవినింగ్ టీ అయితే పెట్టేసుకున్నాం. ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట. బట్ ఇక్కడైతే వాయిస్ ఓవరే ఇవ్వాల్సి వస్తుంది. సీతంపేటలో అయితే డైరెక్ట్ మాట్లాడడానికి అయితే అవ్వదనమాట. సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈత కంచి అంటాం కదా, ఇక్కడైతే కొబ్బరికాయ చెట్టుకైతే ఏదో తీస్తున్నారు. బట్ నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఏంటి అనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. కొత్త వారు ఎవరైనా చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. And thanks for watching. Bye bye.